గాడి సత్యవతి, శ్రీ విద్య జూనియర్ అండ్ డిగ్రీ కాలేజీ కరస్పాండెంట్ సెక్రటరీని. ఈరోజు ఇంటర్మీడియట్ ఫలితాల్లో టౌన్ టాపర్గా, బైపీసీ టౌన్ టాపర్గా శ్రీ విద్యా కాలేజీ నిలిచింది. 980, అంటే 1000కి 986 మార్కులు వచ్చాయి. అలాగే ఇంటర్ ఎంపీసీలో రోహిత్ 1000కి 986 టౌన్ టాప్. కాలేజీ టాపర్గా ఫస్ట్ ఇయర్లోని అమ్మాయి పేరు ఏం పేరు? కే రేష్మా కుమారి 470కి 463 మార్క్స్ వచ్చాయి. 470కి 462 మాధవి, గాయత్రి 461, రమాదేవి 461, దీపిక 454, గీతా మాధవి 450. అలాగే అందరూ కూడా మంచి మార్క్స్తో నర్సీపట్నంలో మంచి మార్క్స్, మంచి ఫలితాలతో ముందంజలో ఉన్నాం. ఈ రాబోయే రోజుల్లో ఇంకా మంచి ఫలితాలతో మంచి ఫ్యాకల్టీని, నర్సీపట్నానికే మంచి ఫ్యాకల్టీని ఇస్తున్నాం. అలాగే జేఈ ఈ సంవత్సరం JEE mains, NEET, IIT.
Narsipatnam Sri Vidya college డైరెక్టర్గా పనిచేస్తున్నాను.
మా కాలేజీ కరస్పాండెంట్ గారు గా సత్యవతి గారు నర్సీపట్నంలో ఇవాళ వచ్చే ఇంటర్ ఫలితాల్లో అత్యధిక మార్కులు సాధించి కె యమున అనే అమ్మాయి 1000కి 900 మార్కులు సంపాదించి టౌన్ టాప్ నిలిచింది. అదే ఎంపీసీలో కూడా రోహిత్ అనే అబ్బాయి 1000కి 9 మార్కులు సాధించి మంచి టాప్ టౌన్లో టాప్ నిలిచాడు. అదేవిధంగా మిగతా పిల్లలు కూడా 970 మార్కులు దాటిన పిల్లలు ఇంచుమించు 10 మంది ఉన్నారు. ఫస్ట్ ఇయర్లో కూడా 470కి 463 Yasna Kumari, 462 Madhuri, 461 Gayatri, 461 Deep Ramadevi.
Madhuri, Gayatri, Ramyadevi.
అదేవిధంగా 464 అండ్ అబవ్ ఉన్న పిల్లలు దాదాపు 30 మంది పిల్లలు ఉన్నారు. రూరల్ కాలేజీలో, శ్రీ విద్య కాలేజీలో పిల్లలను రూరల్ పిల్లలు తీసుకొచ్చి ఎంతో విద్య అధ్యాపకులతో మంచి ఉద్దేశంతో విద్యార్థులకి చదువు చెప్పించి ఇంత మంచి మార్కులు అభినందన విద్యార్థులందరూ కూడా అభినందన తెలియజేస్తున్నాను. అంతేవిధంగా విద్యార్థులు కూడా అంత కష్టం చదివి అందరూ కూడా మంచి మార్కులు సాధించి ఇవాళ టౌన్లో మంచి మార్కులు సాధించి మా కాలేజీ పేరు అందరూ కూడా అభినందన తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మా విద్యార్థులకి ఈ సంవత్సరం నుంచి JEE Mains, NEET, EAMCET coaching start చేస్తున్నాము. కార్పొరేట్ కాలేజ్ ధీటుగా మంచి ఫ్యాకల్టీని సమకూర్చి దాదాపు గతంలో ఉన్న ఫ్యాకల్టీ 20 ఇయర్స్ ఉన్న ఫ్యాకల్టీ కాకుండా ఈ సంవత్సరం కూడా కొత్తగా ఫ్యాకల్టీ పెట్టి మంచిగా కోచింగ్ ఇప్పిద్దామని స్టార్ట్ చేశాము. మా కరస్పాండింగ్ కాలేజ్ గారు ఎక్కడా కూడా ఏ విధంగా పిల్లలకి అన్యాయం, పిల్లలకి విద్య విషయంలో ఎక్కడా లోటుపాటు రాకుండా కార్పొరేట్ కాలేజ్ ధీటుగా మంచి అధ్యాపకులను సమకూర్చి కాలేజీ మంచి ఉత్సాహం కోరు మంచి ఉత్సాహం సాధించాలని ఆవిడ మంచి దృక్పథంతో ఉన్నారు. కావున మీరు ఎవ్వరు కూడా దూరప్రాంతం వెళ్లకుండా నర్సీపట్నంలోనే శ్రీ విద్యలో జేఈ మెయిన్స్, నీట్ కోచింగ్ ఇస్తున్నారు. కావున మా మీద నమ్మకం ఉంచి మీరు మీ పిల్లల్ని మా కాలేజ్ జాయిన్ చేయగలిగితే మీకు మంచి ర్యాంకులతో మిమ్మల్ని మీ పిల్లల్ని మేము మీకు అందిస్తామని చెప్పి నేను మనం తీసుకున్నాను.